Hi, namaste, welcome to VSK News TV. ఇది ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి వార్త. జగన్మోహన్ రెడ్డికి నిన్న విజయసాయి రెడ్డి రాజీనామాతోటి కొంచెం కృంగిపోవాల్సిన పరిస్థితులు ఉన్నాయని చెప్పవచ్చు, ఒక రకంగా పెద్ద దెబ్బ అని చెప్పొచ్చు. అయితే అతనికి ఇంకొక ఊరట, అతనికి ఒక సంతోషకరమైన వార్త అని చెప్పొచ్చు. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి సుప్రీంకోర్టులో ఊరట వచ్చింది. రఘురామకృష్ణరాజు వేసినటువంటి బెయిల్ రద్దు కేసు ఒకటి, రెండవది ఇతని కేసు విచారణను రాష్ట్రం నుంచి బదిలీ చేయాలంటూ కూడా పెట్టినటువంటి ఈ రెండు పిటిషన్ని సుప్రీంకోర్టు నుంచి రఘురామకృష్ణరాజు విత్డ్రా చేసుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. సుప్రీంకోర్టులో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఊరట, రఘురామకృష్ణరాజు దాఖలు చేసిన పిటిషన్ డిస్మిస్ చేసిన సుప్రీంకోర్టు, జగన్పై ఉన్న కేసులను బదిలీ చేయాలని కోరుతూ పిటిషన్ వేసిన రఘురామకృష్ణరాజు, అలాగే జగన్ బెయిల్ రద్దు చేయాలని వేసిన మరో ఉపసంహరించుకున్న రఘురామకృష్ణరాజు. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి కేసును బదిలీ చేయాలని దాన్ని సుప్రీంకోర్టు డిస్మిస్ చేసింది. ఇక ఉన్నటువంటి ఇంకో కేసు కూడా ఎందుకులే అనుకున్నాడేమో రఘురామకృష్ణరాజు, ఆ కేసు బెయిల్ రద్దు కూడా తిరస్కరించి ఆయన విత్డ్రా చేసుకున్నాడు. అంటే రఘురామకృష్ణరాజు వైఎస్ఆర్ పార్టీలో ఉండి అతను జగన్మోహన్ రెడ్డి అనుక్షణం విమర్శించిన తీరు మనం చూస్తున్నాం. ఇష్టం లేకపోతే సిగ్గు శరం ఉంటే రాజీనామా చేసి పోవాలి, చేయలేదు. పైగా మళ్ళీ ఇప్పుడు ఆయన పార్టీ మారి గెలిచిన తర్వాత అదే రఘురామకృష్ణరాజు జగన్మోహన్ రెడ్డి మీద మళ్ళీ కక్ష తీసుకునే చర్యలు చేస్తున్నాడు. అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు అవుతుంది, మళ్ళీ చెప్పకూడదు అంటూ తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా ఉదరగొడుతుంది ఇన్ని రోజులు. అంటే బహుశా ఏప్రిల్ నుంచి చూసుకున్నా మనకు ఈ సుమారు 8 నెలల కాలంలో ఈ జగన్మోహన్ రెడ్డి మీద ఎన్నో రకమైనటువంటి ఈ వికృత శ్రేష్టలు, అంటే అరెస్ట్ అవుతాడు, బెయిల్ రద్దు అవుతుంది, చిట్టపూడి ఇక పార్టీ పని అయిపోయిందంటూ రకరకాలైనటువంటి విమర్శలతో సోషల్ మీడియా ఉదరగొట్టింది. కానీ చివరికి సుప్రీంకోర్టు బెయిల్ రద్దును వీళ్ళు కోరినటువంటి బెయిల్ రద్దే వాళ్ళు విత్డ్రా చేస్తున్నారు. అంటే బెయిల్ రద్దు అయిపోయిన బెయిల్లో ఉన్నట్టుగానే బెయిల్ శాశ్వతం ఉన్నట్టే చెప్పాలి. తర్వాత ఈ కేసు బదిలీ అనేది కూడా సుప్రీంకోర్టు డిస్మిస్ చేసింది కాబట్టి మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం విచారిస్తుందని చెప్పుకోవచ్చు. మరి చూద్దాం, వేచి చూద్దాం జగన్మోహన్ రెడ్డి కేసులు ఏమవుతాయో, ఎట్లా జరుగుతుందో, రాజకీయ పరిణామం ఎలా ఉంటుందో. జగన్మోహన్ రెడ్డి గారికి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ఆశీస్సులు ఉన్నాయని చెప్తా ఉంటారు. అది నిజమా కాదో మనకు కూడా తెలియదు. ఏదైనా సరే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఒక చదరంగంలా ఉంటుంది. చెక్కు ఎప్పటికప్పుడు ఎవరికోరు ఎదురెదురు ఆట ఆడుతూ చెక్కులు పెట్టుకుంటూ ఉంటారు. మరి వేచి చూద్దాం రేపు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎలా మారుతాయో.